S R P S R P madam, G R P Guntakal గారి ఆదేశాల మేరకు మరియు డిఎస్ఆర్పి సార్ గుంతకల్ వారి పర్యవేక్షణలో సిఐ అయినటువంటి నేను మరియు ఐపీఎఫ్ గుత్తి మేమందరం కూడా గస్తీ తిరుగుతున్న సమయంలో నిన్న అనగా పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం మూడు పదహైదు గంటల మూడు గంటల పదహైదు నిమిషాలకి ఆర్పిఎస్ఐ నాగప్పకి రాబడిన సమాచారం మేరకు గుత్తి ప్లాట్ఫామ్ వద్ద ముగ్గురు వ్యక్తులు అనుమానంగా ఉన్నారని గమనించి వారిని పరిశీలించగా వారి వద్ద రెండు గోల్డ్ చైన్లు, మంగళసూత్రం చైన్లు తెగినవి, అర్ధంగా ఉన్నటివి దొరికినవి. ఆ దొరికిన మంగళసూత్రాలు ఎక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు పదహైదవ తేదీన ఉదయం తెల్లవారుజామున అంకోల నుంచి తిరుపతికి పోయే రై- ట్రైన్లలో చైన్ స్నాచింగ్ చేసినారన్నట్టుగా ఒప్పుకోవడం జరిగింది. కావున అలాగే వారి యొక్క పూర్తి వివరాలు, వారి యొక్క గతం గురించి సమాచారం అడిగితే గ- మార్చి నెలలో మార్చి నెల కర్నూలు దగ్గర జరిగినటువంటి ఉలం ఉలింద కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఉలిందకొండ అనే ప్రాంతంలో ఒక ట్రైన్ ఆగి ఉన్నప్పుడు ఆ ట్రైన్లో కూడా ఒక బ్యాగు మరియు ఒక చైన్ దొంగతనం చే- జరిగి చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు గ్రాముల బంగారు తులాల బంగారు పోవడం జరిగింది బ్యాగులో, మరియు ఒక డెబ్బై గ్రాములటువంటి ఒక మంగళసూత్రం చైన్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వీరు అక్కడ దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు తెచ్చుకున్నటువంటి కారులో అక్కడ అక్కడ నుంచి ఎక్కి తిరిగి నేరుగా అక్కడ నుంచి చిత్తూరుకు చేరుకొని చిత్తూరులో ట్రైన్ ఎక్కి మదనపల్లి ఆ, వా- మదనపల్లికి ముందుగా వాయల్పాడు రైల్వే స్టేషన్ వద్ద ఒక మహిళ బాత్రూమ్కి వెళ్ళి వస్తుంటే ఆమె మెల్లో నుంచి చైన్ లాగుతూ అలాగే ఆమెను ట్రైన్లో నుంచి దొబ్బడం కూడా జరిగింది. ఆ ట్రైన్లో నుంచి దొబ్బిన మహిళ కింద పడి రక్తగాయం కూడా అయింది ఆమెకి. దీనిపైన ధర్మవరం పోలీసు వాళ్ళు రాబరీ కేసు కూడా కట్టడం జరిగింది. కావున ఈ ముద్దాయిలు గుంతక గుత్తి దగ్గర జరిగిన చైన్ స్నాచింగ్లే కాకుండా కర్నూలు జిల్లాకు సంబంధించిన ఉలిందకొండ జరిగిన ట్రైన్లలోనూ మరియు చిత్తూరు జిల్లా వాయల్పాడు దగ్గర జరిగిన ఒక చైన్ స్నాచింగ్ లోను అఫెండర్లుగా తెలి- గుర్తించడం జరిగింది. దీనితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెంది మీర్జాపూర్ టౌన్కి సంబంధించిన వాళ్ళుగా గుర్తించడం జరిగింది. వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి వెహికల్కి వెహికల్లో రావడం ఇవన్నీ మేము ఐపీఎఫ్ కర్నూలు మరియు మన ఆ హైదరాబాద్ సిఐబిలో పనిచేస్తున్నటువంటి వీరు స్టాఫ్, ఇక్కడ గుంతకల్లో మాకు సిఐబి స్టాఫ్ ఎవరైతే ఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నారో వీరు వీరందరూ మరి ఐపీఎఫ్ మన గుత్తి వీళ్ళందరి యొక్క శ్రమతో బండి నంబర్ని ట్రేస్ చేయడము కానీ ముద్దాయిని ట్రేస్ చేయడం కానీ ఫాస్ట్గా జరిగింది. కావున జిఆర్పి మరియు ఆర్పిఎఫ్ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కేసును ఛేదించడం జరిగింది. వీరిని తదుపరి రిమాండ్ నిమిత్తం ఉరవకొండ కోర్టులో హాజరుపరచడం జరుగుతున్నది.